హాయ్ అండి, నేను స్వప్న. ఈరోజు ఈ వీడియోలో మనం విరిగిన పాలతో అయినా లేదు అంటే మామూలు పాలతో అయినా ఇంట్లోనే ఎలాంటి ప్రిజర్వేటివ్స్ యూజ్ చేయకుండా పన్నీర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. మనము ఈ మధ్య కాలంలో చాలా వరకు చూస్తున్నాం కదండి, బయట మార్కెట్లో ఫేక్ పన్నీర్ అనేది మనకి దొరుకుతూ ఉంది. అలాంటప్పుడు పిల్లలకి మనం ఏది పడితే అది పెడితే చాలా హెల్త్ ఇష్యూస్ అనేది వస్తాయి కదండి. అలా కాకుండా ఇంట్లోనే స్వచ్ఛమైన పన్నీర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఒక లీటర్ పాలనైతే తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఒక లీటర్ పాలని పెరుగు కోసం కాస్తూ ఉన్నప్పుడు పాలనేది విరిగిపోయాయి. ఇలా ఎప్పుడైనా మనం పాలు కాచేటప్పుడు విరిగిపోతే ఆ పాలని వేస్ట్ చేయకుండా ఇలా చక్కగా మనం పన్నీర్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా పన్నీర్ పరాటా కానీ లేదంటే పన్నీర్ కర్రీ ఏదైనా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు మామూలు పాలతో అయినా ఈ పన్నీర్ చేసుకోవాలి అనుకుంటే పాలు ఇలా పొంగొచ్చేంత వరకు కూడా మనము ఉడికించుకోవాలండి. ఇలా పొంగు వచ్చినప్పుడు ఫ్లేమ్ అనేది మనం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక అరబద్ద నిమ్మరసాన్ని పిండేసుకోవాలి. పెద్దదైతే, చిన్నదైతే ఒక నిమ్మపండు మొత్తం పిండేసుకోవాలండి. నేనైతే ఇక్కడ నా దగ్గర వెనిగర్ ఉంది కాబట్టి ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వెనిగర్ అయితే వేసేస్తున్నానండి. చూడండి, ఇలా వెనిగర్ కానీ నిమ్మరసం కానీ వేయగానే పాలు నీళ్ళు సపరేట్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎంత క్లియర్గా మనకి సపరేట్ అయిపోతాయో చూడండి ఈ విధంగా వేయడం వల్ల. ఇప్పుడు మనం వీటిని వడపోసుకోవాలండి. కింద ఒక గిన్నెను పెట్టేసుకొని దాని మీద ఇలా చిల్లుల గిన్నె, ప్లాస్టిక్ది పెట్టకండి, ఎందుకంటే పాలు అనేది వేడిగా ఉంటాయి కాబట్టి. ఇలా స్టీల్ కానీ సిల్వర్ది కానీ పెట్టుకొని దానిపైన ఒక పల్చటి క్లాత్ వేసేసుకొని మనం ముందే ఇలా సపరేట్ పాలు అలాగే వెనిగర్ కలుపుకున్న మిశ్రమం ఉంది కదండి, దీన్ని వడపోసేసుకోవాలి. ఇలా ఒక క్లాత్లోకి వడపోసేసుకున్న తర్వాత ఒక గ్లాస్ మంచినీళ్ళని తీసుకొని పైనుంచి ఇలా వేసేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల పన్నీర్లో ఉన్న ఎలాంటి బ్యాడ్ స్మెల్ అనేది మనకి పన్నీర్కి ఉండదన్నమాట వాష్ చేసుకుంటే. ఇలా చక్కగా క్లాత్ అనేది బాగా టైట్గా మనము రోల్ చేయాలి. కొంచెం వేడిగా ఉంటుందండి, జాగ్రత్తగా మనం దీన్ని ఇలా ఫోల్డ్ చేయాలి. కావాలి అనుకుంటే మీరు ట్యాప్ కింద వాటర్ అనేది కొంచెం స్లోగా పెట్టేసుకొని ఈ క్లాత్ అక్కడ పెట్టేసైనా మెల్లగా ఇలా బాగా టైట్గా తిప్పేసేసుకోవచ్చు. చూడండి, ఇలా మొత్తంగా అంతా కూడా టైట్గా మనం కవర్ చేసేసుకున్న తర్వాత షేప్ అనేది మీరు ఈ టైంలోనే మీకు నచ్చిన షేప్ అనేది దీన్ని సెట్ చేసేసుకోవచ్చండి. ఇలా అంతా కూడా బాగా తిప్పేసి పెట్టుకున్న తర్వాత ఒక బరువైన వస్తువుని దీనిపైన ఉంచాలి. అంటే ఒక ఏదైనా రాయి కానీ లేకపోతే ఏదైనా సరే రోల్ ఉంటుంది కదండి, అలాంటి రోల్ని కానీ పెట్టేసుకోవాలన్నమాట. ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు వదిలేసేయాలండి. చూడండి, ఇరవై ఐదు నిమిషాల తర్వాత మనం ఓపెన్ చేసి చూస్తే పన్నీర్ అనేది మనకి చక్కగా రెడీ అయిపోయి ఉంటుంది. ఈ పన్నీర్ని వెంటనే మనము కట్ చేయకూడదండి. ఒక వన్ అవర్ అయినా సరే ఫ్రిడ్జ్లో అనేది మనం పెట్టుకున్న తర్వాతనే దీన్ని మనం రెగ్యులర్గా పన్నీర్ ఎలా యూజ్ చేస్తామో అలా యూజ్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక బాక్స్లో పెట్టేసి వన్ అవర్ పాటు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి. వన్ అవర్ తర్వాత చూడండి, మనకి పన్నీర్ అనేది చక్కగా సెట్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు దీంతో మనము పన్నీర్ పీసెస్ అయినా కట్ చేసుకోవచ్చు, లేదు అంటే పన్నీర్ని మనం గ్రేట్ చేసేసుకొని పరాటాకు కానీ లేకపోతే ఏదైనా చపాతీ రోల్స్కి కానీ గ్రేట్ చేసుకుంటాం కదండి, దోశ మీదకి కానీ, ఆ విధంగా అయినా మనం చేసేసుకోవచ్చు అన్నమాట. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. మనం ఇప్పుడు మీకు నచ్చిన సైజెస్లో వీటిని క్యూబ్స్గా మనము కట్ చేసుకోవచ్చు. చూసారు కదండి, చాలా ఈజీగా మనము ఇంట్లోనే పన్నీర్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పన్నీర్ పరాతా కోసం ఈ పన్నీర్ని అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. అందుకని చెప్పి ఇలా దీన్ని గ్రేట్ చేసేసుకుంటున్నాను. మనం ఇలా ముక్కలుగా అయినా తురుముకున్న చాలా చాలా బాగుంటుందండి పన్నీరు. మనకి బయట మార్కెట్లో దొరికే పన్నీర్లో చాలా రకాల ప్రిజర్వేటివ్స్ అనేది యూజ్ చేస్తూ ఉంటారండి. అలా కాకుండా ఇంట్లోనే ఇలా ఎలాంటి ప్రిజర్వేటివ్స్ యూజ్ చేయకుండా చాలా టేస్టీగా ఈ పన్నీర్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. బయట దొరికే పన్నీర్ కన్నా మనం ఇలా ఇంట్లో చేసుకునే పన్నీర్ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.